Hello friends, welcome back to my channel. నేటి ప్రశ్న, క్రింది వాటిలో సరికాని వాక్యం ఏది? చూడండి, ఇక్కడ ఇవ్వబడిన నాలుగు స్టేట్మెంట్లలో సరికాని వాక్యం అడిగాడు. హైదరాబాద్ సంస్థానంలో బ్రహ్మ సమాజ్ శాఖను 1869లో ఏర్పాటు చేశారు. ఆర్య సమాజాన్ని స్వామి దయానంద సరస్వతి 1875లో బొంబాయిలో స్థాపించారు. 1875లో న్యూయార్క్లో, రష్యాలో మరియు అమెరికాలలో దివ్యజ్ఞాన సమాజాన్ని స్థాపించింది మేడం బ్లావట్స్కీ, కల్నల్ ఓల్కాట్. అనిబీసెంట్ ముఖ్య శిష్యుడు దత్తపుత్రుడైన జిడ్డు కృష్ణమూర్తి ఎట్ ది ఫీట్, చూడండి ఇక్కడ ఫీట్ అని రావాలి, ఎట్ ది ఫీట్ ఆఫ్ ది మాస్టర్ అనే గ్రంథాన్ని రచించాడు. చూడండి, ఇక్కడ ఇవ్వబడిన ఈ నాలుగు స్టేట్మెంట్లలో సరికాంది అన్నాడు, సరికాంది గుర్తించండి అన్నాడు. చూద్దాం చూడండి, హైదరాబాద్ సంస్థానంలో బ్రహ్మ సమాజ్ను 1869లో ఏర్పాటు చేశారు, ఇది సరైందే. ఇక రెండవ స్టేట్మెంట్, ఆర్య సమాజాన్ని 1875లో బొంబాయిలో స్వామి దయానంద సరస్వతి స్థాపించారు, ఇది కూడా సరైంది. ఇక 1875లోనే న్యూయార్క్, రష్యా, అమెరికాలలో దివ్యజ్ఞాన సమాజాన్ని స్థాపించింది మేడం బ్లావట్స్కీ, కల్నల్ ఓల్కాట్, ఇది కూడా సరైంది. ఇక ఫోర్త్ స్టేట్మెంట్ ఒకసారి చూస్తే, అనిబీసెంట్ ముఖ్య శిష్యుడు దత్తపుత్రుడైన జిడ్డు కృష్ణమూర్తి, అనిబీసెంట్ ముఖ్య శిష్యుడు దత్తపుత్రుడైన జిడ్డు కృష్ణమూర్తి ఎట్ ది ఫీట్ ఆఫ్ మాస్టర్, చూడండి ఎట్ ది ఫీట్ ఆఫ్ మాస్టర్ అనే గ్రంథాన్ని రచించాడు, ఇది కూడా సరైంది. అంటే ఇక్కడ ఇవ్వబడిన నాలుగు కూడా సరైంది, సరికాందంటూ ఏది లేదు. ఆన్సర్ చూస్తే పైవన్నీ సరైనవి, పైవన్నీ సరైనవి. Please like, share and subscribe.